నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. అవినీతి రహిత సమాజాన్ని ఆవిష్కరించే దిశలో అందరూ భాగస్వామ్యులు కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలపై ఏసీబీ విజిలెన్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ఈ నెల ఇరవై ఏడు నుంచి నవంబర్ రెండు వరకు నిర్వహిస్తున్నామని శ్రీకాకుళం జిల్లా ఏసీబీ ఇన్స్పెక్టర్ రమణ అన్నారు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ప్రజా సంఘాల ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పెద్ద ఎత్తున అవగాహన కల్పించేందుకు కార్యాచరణ ప్రణాళిక తయారు చేశారు. జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు సమక్షంలో ప్రతి ఉద్యోగి ఉద్యోగం పట్ల శ్రద్ధగా పనిచేయాలి, ఎటువంటి లంచాలకు తావు ఇవ్వకూడదని ప్రతిజ్ఞ చేయించారు.
చిన్న పొరపాటు అంటే ఆర్థికంగా ఏదైనా కావాలి అనే ఆలోచన వలన ఆ పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటు వలన మనము ఏమాత్రం లంచంగా ఆశించినట్లయితే ఆ రోజు నుండి మనం రిటైర్డ్ అయినంత వరకు కూడా దాని ఎఫెక్ట్ మనకుంటుంది. ఏసీబీ కేసు అంటే మీకు అందరికీ తెలుసు. ఒకసారి కానీ ఏసీబీ కేసులో ఇన్వాల్వ్ అయినట్లయితే మనం రిటైర్డ్ అయ్యి చనిపోయినంత వరకు కూడా సమాజంలో తిరగలేము. రెండవది ఏంటంటే మన కుటుంబము క్రింద స్థాయి నుండి పై స్థాయికి వచ్చేటప్పుడు ఎంత కష్టపడతాము, మళ్ళీ ఈ కేసు అయినట్లయితే అదే అరవ స్థాయికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము చాలా మందిని చూసాము, సూసైడ్లు కూడా చేసుకుంటారు. ఆ పరిస్థితి ఎవరికి కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగికి కూడా కలగకూడదని మేము కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ అక్టోబర్ నెలలో.
వ్యవస్థీకరణపై మంత్రివర్గ ఉపసంఘంతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నిర్వహించిన సమీక్షలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సబ్ కమిటీలోని మంత్రులు అనగాని నారాయణ, నాదెండ్ల సత్యకుమార్, అనిత, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రజల అవసరాలు, పాలనా సౌలభ్యం ప్రధాన అజెండాగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశంపై ప్రభుత్వం ఆలోచనలపై చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వ హయాంలో అశాస్త్రీయంగా జరిగిన జిల్లాల విభజనపై చర్చించారు. గత ప్రభుత్వ నిర్ణయం కారణంగా పలుచోట్ల ప్రజలకు ఇబ్బందులు, పరిపాలనలోనూ సమస్యలు ఏర్పడ్డాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. గతంలో జరిగిన జిల్లా పునర్వ్యవస్థీకరణ వల్ల తలెత్తిన ఇబ్బందులను సరిదిద్దే పనిలో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు పేర్కొన్నారు. మొంథా తుఫాను నేపథ్యంలో ప్రజల భద్రతకు భరోసా కల్పిస్తూ ఎక్కడా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పూర్తి అప్రమత్తంగా ఉండేందుకు అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో నగర police commissioner Rajasekhar Babu two town police station పరిధిలోని కొండ చర్యలు విరిగిపడేందుకు అవకాశం ఉన్న కొండ ప్రాంతాలను పరిశీలించి అక్కడి ప్రజలకు మొంథా తుఫాను నేపథ్యంలో ప్రజలు ఎటువంటి ప్రకృతి వైపరీత్య ప్రమాదాలకు గురికాకుండా ఉండాలనే సదుద్దేశంతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు, జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచనలు చేశారు.
ఈ సైక్లోన్ సందర్భంగా జిల్లా యంత్రాంగం, అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్కి వచ్చేటప్పటికి మనకు మేజర్ ఇష్యూ ఈ కొండ దిగువన, కొండ చర్యల దిగువన ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని ఎవాక్యుయేట్ చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. మనకు ఒక one fifty two hundred houses వరకు అలాగా కొండ చర్యల దిగువన కొన్ని హౌసెస్ ఉన్నాయి. లాస్ట్ టైం మాచవరంలో కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ చనిపోవడం మనకు అందరికీ తెలిసిందే. సో కాబట్టి ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము. ఆ కొండ చర్యల కింద ఉన్న హౌసెస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా ఎవాక్యుయేట్ చేయమని, ఇది రిలేటివ్స్ ఇంటికైనా వెళ్ళండి, లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ దాదాపు నూట యాభై ఆరు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళమని చెప్పేసి మనము రిక్వెస్ట్ చేస్తున్నాము. మండల్ టీము, అదేవిధంగా విఎంసి కావచ్చు, తర్వాత ఎంఆర్ఓ కావచ్చు, ఎస్హెచ్ఓ కావచ్చు, ఇదంతా కలిసిపోయి చెప్తున్నారు. కొందరు సహకరిస్తున్నారు, కొందరు సహకరించట్లేదు. సో కొంత మధ్యాహ్నం దాకా చూసి ఇంకా వర్షం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అటువంటి వాళ్ళని ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని లాజిస్టిక్స్ కూడా మనం అక్వైర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బెల్ హెల్లర్స్, ఆ బెల్ హెల్లర్స్లో బెల్ హెల్లర్స్లో మనకు రికార్డెడ్ వాయిస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డ్రాగన్ లైట్స్, ఆస్కా లైట్స్, తర్వాత కమ్యూనికేషన్, పోలీస్ కమ్యూనికేషన్ కూడా బలోపేతం చేయడం జరిగింది. మనకి నలభై రెండు డ్రోన్స్ ఉన్నాయి. డ్రోన్స్ కూడా ముఖ్యంగా మనకు ఒక జిల్లాలో ఒక సెవెంటీ ఫైవ్ ప్లేసెస్లో వాగులు వంకలు ప్రవహించే అవకాశం ఉన్నందువలన వాటిని ఆ వాగులు వంకల వాటి డ్రోన్ పిక్చర్స్ ద్వారా సునిశ్చితంగా పరిశీలిస్తున్నాం. అదేవిధంగా ప్రతి సిక్స్ not five commissioner మన సెక్రటేరియట్స్ ఉన్నాయి, సచివాలయాలు ఉన్నాయి. ఈ సచివాలయాలను కూడా ఎలాగా ఆ సచివాలయం ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఒకవేళ మనకు సెల్ ఫోన్ వ్యవస్థ అనేది మనకు దెబ్బతింటే ఎలాగా కమ్యూనికేషన్ ఎలా చేయాలని దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము.
భారీ వర్షాలకు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో రోడ్లు మొత్తం జలమయమయ్యాయి. అధికారులు అప్రమత్తంగా ఉండి లోతట్టు ప్రాంతాలను పరిశీలిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎంఆర్ఓ టి జనార్దన్ రాజు మాట్లాడుతూ గత వారం రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు ప్రస్తుతం శ్రీకాళహస్తిలోని మండలం మరియు పట్టణ రూరల్ ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరిందని ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులందరూ అప్రమత్తంగా ఉన్నారని తెలియజేశారు. పట్టణంలో మరియు మండలంలో తొమ్మిది పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, ప్రజలను కొన్ని పునరావాస కేంద్రాలకు తరలించామని, లోతట్టు ప్రాంత ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. విశాఖలోని నేషనల్ నావల్
తుఫాను వల్ల ఈరోజు ఈవినింగ్ నుంచి రేపు ఈవినింగ్ వరకు అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. వాతావరణ శాఖ మరియు గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు వచ్చిన కారణంగా మన కాళహస్తిలో మండలంలో మేము అన్ని రకాల ప్రికార్షి ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకున్నాము. మొత్తం కంట్రోల్ రూమ్స్, ఆఫీస్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశాము.
రౌండ్ the clock అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మేము ఇమీడియట్గా స్పందించి అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ఇక్కడ ఏమన్నా జరిగినా కూడా ఇమీడియట్గా అక్కడికి తక్షణం వెళ్ళి వాళ్ళ బాధితులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని చూసుకునే దానికి అన్ని చర్యలు తీసుకున్నాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇంట్లో నుంచి బయటికి రాకుండా హెవీ రైన్స్ వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాల్లో కానీ ఎటువంటి ఎక్కువ వాటర్ లాగింగ్ ఉన్న చోట కానీ ఎవరు కూడా వెళ్లకుండా వాళ్ళు ఉండాల్సిందిగా కోరుతున్నాము. ప్రస్తుతము రూరల్ ఏరియాస్లో మేము ఒక మూడు టెంపరరీ పునరావాస కేంద్రాలకు ప్రపోజ్ చేశాము. వేదాంలో ఒకటి, కాపుగున్నేరు ఒకటి, ములపూడి విలేజెస్ సంబంధించి అక్కడ ఏమన్నా ప్రీవియస్గా జరిగిన ఇన్సిడెంట్స్ బట్టి స్కూల్స్ని, ఎంపీపీ స్కూల్స్ని ఐడెంటిఫై చేశాము. ఈ వీళ్ళని ఎవరినైనా పునరావాస కేంద్రాలు తరలించాల్సి వస్తే ఆ వాటిలో తరలించి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తాము. వర్షాలు పూర్తిగా వర్షాలన్నీ తగ్గిపోయే వరకు. కాజ్వేల్లో ప్రజలందరికీ కూడా కూడా ఏమంటే కాజ్వేల్ దగ్గర కానీ వాటర్ ఎక్కువ ఓవర్ఫ్లో వచ్చినప్పుడు ఎవరు కూడా వాటిలో దిగకుండా అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. పోలీసులు, ఎంపీడీఓ స్టాఫ్, సచివాలయ స్టాఫ్, రెవెన్యూ శాఖ స్టాఫ్ అందరూ కూడా మొత్తం అందరూ సచివాలయాల్లో ఆఫీస్లోనే ఉండి హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేస్తూ అందరూ కూడా ఈ వర్షం కారణంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అన్ని తగు చర్యలు తీసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాటర్లో ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాము. కాళహస్తి అర్బన్ ఏరియాలో ఆరు స్కూల్స్ని ఐడెంటిఫై చేశారు. ఈ ఎటువంటి ఇబ్బంది ఏమన్నా ముంపు ప్రాంతాల్లో ఏమన్నా వాటర్ ఎక్కువ వచ్చి ఇళ్ళ వల్ల ఎక్కువ వాటర్ వస్తే ఆ కేంద్రాల్లోకి వాళ్ళని తరలించి వాళ్ళకు అన్ని వసతులు కల్పిస్తారని తెలియజేయడం.
విశాఖలోని Naval Science and Technology Limited ప్రహరీ వెనుక ఇరవై ఐదు అడుగుల భారీ కొండ చిలువ ఒకటి స్థానికులను భయభ్రాంతులకు గురిచేసింది. కొండ వాలు ప్రాంతమైన లక్ష్మీనగర్లో నిన్న సాయంత్రం ఆ మార్గంలో వెళుతున్న వారికి రోడ్డు దాటుతూ జనావాసాల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తూ కంటపడింది. దాదాపు ఇరవై ఐదు అడుగుల పొడవు, సుమారు డెబ్బై కేజీల బరువు ఉన్న కొండ చిలువ అప్పటికే ఏదో వన్యప్రాణిని మింగేసి నెమ్మదిగా కదులుతోంది. సమీపంలోనే ఇళ్లు ఉండటం, ఆ కాలనీకి చెందిన కొందరు పిల్లలు అక్కడే ఆడుకుంటూ ఉండటంతో ఒకవేళ పిల్లలపై ఆ కొండ చిలువ పంజా విసిరి ఉంటే ఏమై ఉందోనన్న భయం ఆ గ్రామవాసులను కాసేపు వణికించింది. వెంటనే తెలిసిన వాళ్ల సహకారంతో పాములను పట్టే స్నేక్ క్యాచర్ కిరణ్ కు సమాచారం ఇచ్చారు. వెంటనే వచ్చి దాన్ని రెస్క్యూ చేశారు కిరణ్. తుఫాను దాటికి ప్రజలకు ఏ చిన్న అసౌకర్యం కలగకుండా ఏపీ ప్రభుత్వ యంత్రాంగం నిమిషాల్లోనే స్పందిస్తున్నారు. అర్ధరాత్రి విరిగిపడిన, వాలిపోయిన చెట్లను సిబ్బంది తొలగిస్తున్నారు. ప్రజలు వాహనాల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు తక్షణ చర్యలు తీసుకుంటోంది ఏపీ ప్రభుత్వం.
మొంథా తుఫాను దృష్ట్యా జిల్లా యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉంది. జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రారంభించారు. ఇందులో నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు కూడా ఉన్నారు. తుఫాను నేపథ్యంలో సహాయ పునరావాస కార్యక్రమాలను, సన్నద్ధత ఏర్పాట్లను పరిశీలించారు. బుడంపాడులో పీకల వాగు అవుట్ఫ్లో డ్రైన్ పరిశీలించారు. డ్రైన్లో వరద నీరు సక్రమంగా ప్రవహించేలా అడ్డంకులు తొలగించాలని, నీటి ప్రవాహాన్ని నిరంతరం పర్యవేక్షించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అవుట్ఫ్లో డ్రైన్లో ప్లాస్టిక్, ఇతర వ్యర్థాలు అడ్డుకోవడానికి ఏర్పాటు చేసిన ఇనుప జల్లెడ వల్ల వరద నీరు ప్రవాహానికి ఇబ్బంది ఉందని వెంటనే దాన్ని తొలగించాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. చిత్తూరులోని కట్టమంచి జీఎస్టీ కార్యాలయంలో జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి నియంత పోకడలను కొనసాగిస్తూ సబార్డినేట్లపైన దాడి చేయడం, అనుచితంగా ప్రవర్తించడం పైన కార్యాలయం ఎదుట ఉద్యోగస్తులు, అధికారులు నిరసన చేపట్టారు. సబార్డినేట్లను కులం పేరుతో దూషించడమే కాకుండా అసభ్యకర పదజాలంతో మాట్లాడుతూ వారిపై దాడి చేయడం చేశాడని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు, ఇతర ఉద్యోగ సంఘ నాయకులందరూ సంఘీభావాన్ని తెలియజేస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇద్దరు అటెండర్లుగా పనిచేస్తుండి వారిని జాయింట్ కమిషనర్ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు మానసికంగా మరి అదేవిధంగా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ గత రెండు వారాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నందున వారు జేఏసీ చైర్మన్గా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ దృష్టిలో తీసుకురావడం జరిగింది. వారికి న్యాయం చేసే దిశలో ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి మేము జేఏసీ పక్షాన, అదేవిధంగా ఏపీ ఎన్జిఓ పక్షాన వాణిజ్య పన్నుల శాఖకు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత విషయం ఏంటంటే ఆ జాయింట్ కమిషనర్ చాలా ఇబ్బందులు పెడుతూ గతంలో కూడా నెల్లూరులో పనిచేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అంతా కూడా చాలా తీవ్రంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ సిబ్బందిని అంతా కూడా మానసికంగా ఇబ్బంది పెడుతున్నందున ఈరోజు ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి జాయింట్ కమిషనర్ ఆఫీస్ స్టాఫ్ అయితేమి కమి మిగతా ఉద్యోగస్తులంతా కూడా ఈరోజు ఏకంగా ఒకటి ఒకటి ఒకటయ్యి మరి జాయింట్ కమిషన్ పైన చర్య తీసుకునే దిశలో ఈరోజు ఇక్కడ అందరూ కూడా మూకుమ్మడిగా ఈ యొక్క నిరసన తెలియజేసేదానికి ఆఫీసులో సిబ్బంది మొత్తం కూడా ఈరోజు జాయింట్ కమిషనర్ యొక్క
చంద్ర, ఏ పని చేస్తున్నావో ఆ పని చెయ్యి, మిగతా పనులు వద్దు.
చాలా మంది కంబైన్డ్ స్టేట్లో కూడా చిత్తూరు డివిజన్ అనేది ఒక స్పెషల్గా ఉండేది. ఎందుకంటే ఇక్కడ బాగా అందరూ కష్టపడి వర్క్ చేసేవాళ్ళు.
ఈవెన్ దో స్టే కంబైన్ స్టేట్లో కూడా మాకు రెవెన్యూ పరంగా స్టేట్ టు ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా అందరూ కాంట్రిబ్యూట్ చేసి చాలా మంది వర్క్ చేసేవాళ్ళు. ఈ జాయింట్ కమిషనర్ వచ్చిన రోజు నుంచి top to bottom attender cadre నుంచి ఆఫీసర్ కేడర్ వరకు అందరూ సఫర్ అవుతున్నారు. రెవెన్యూ పరంగా ఏదైనా కానీ వర్క్ చేయలేదంటే చెప్పితే ప్రాబ్లం లేదు. ఆ రెవెన్యూ వర్క్కి సంబంధించింది కాకుండా అదర్ దాన్ వర్క్ సంబంధించి అందరినీ ఆయన ఇబ్బంది పెడుతున్నాడు. సో మేము ఈ ఈ విషయమై అందరూ అసోసియేషన్ ఒకటై ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మొంథా తుఫాను దృష్ట్యా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పర్యటించారు. ఈ సందర్భంగా స్తంభాల చెరువు ప్రధాన రహదారిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న బాధితులను ఎమ్మెల్యే పరామర్శించారు. ఆహార పదార్థాల నిర్వహణ, వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. చిన్నపిల్లలతో, వృద్ధులతో మమేకమై భరోసా ఇచ్చారు. రానున్న రెండు రోజులు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు పలు సూచనలు చేశారు.
అటు కోస్తా రాయలసీమ వైపు లాగా కాకుండా ఇటు కొంత మేర తక్కువగానే ఉంది. దాని నేపథ్యంలోనే అవసరమైన రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశాము. పశ్చిమ నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటికే దాదాపుగా మూడు రీహాబిలిటేషన్ సెంటర్స్ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. మిర్చియార్డ్ వైపు ఒకటి, ఇక్కడ పుల్లయ్య స్కూల్ ఒకటి, అదేవిధంగా చిన్మయ స్కూల్ ఒకటి, ఇలా మూడు కూడా ఇప్పటికే నిండిపోయి ఉన్నాయి. ఈరోజు పుల్లయ్య హై స్కూల్లో ఉన్నాం ఇప్పుడు మనం ప్రస్తుతానికి. ఇక్కడ దాదాపుగా నూట ఎనభై మంది చేరుకోవడం జరిగింది. వారు రాత్రి నుంచే ఇక్కడ ఉండడం జరిగింది. రాత్రి సాంబార్ రైస్ మరియు కర్డ్ రైస్ అందించడం జరిగింది అధికారులందరూ కూడా. పొద్దున కూడా టిఫిన్ మరి ఇప్పుడు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అందరూ సౌకర్యంగా ఉన్నారు. సరిపడా టాయిలెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. వాటర్ కూడా మంచిగా సురక్షితమైన మంచినీరే వీళ్ళకి అందరికీ అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని బాగానే ఉన్నాయి, సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ముప్పై ఆరో డివిజన్ నుంచి రైలు కట్ట ప్రాంతం మీద ఉంటున్న నివాసితులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఈ పునరావాస కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఇంకా కూడా సాయంత్రానికి దాదాపుగా ఇంకొక అరవై డెబ్బై మంది వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ అధికారులు, సచివాలయ సిబ్బంది, మా యొక్క క్యాడర్ మొత్తం అందరూ కూడా అంచనా వేసి వారికి సౌకర్యమైనవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మరి ముఖ్య అవసరాలైన మెడిసిన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తున్నాము.
ప్రతి ఒక్కరూ కాచి వడబో కాచిన నీళ్ళు వడబోసుకుని నీళ్ళు తాగుతారు
చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పాలు అవి కూడా ఇస్తున్నారు. అదేవిధంగా మనకు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఉన్నారు, ఆవిడకి కూడా స్పెషల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది.
కాచిన నీళ్లు తాగాలి.
ఏదేమైనా ఈ రెండు రోజులు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి ఏ అవసరార్థం వచ్చినా కూడా ఇటు నోడల్ ఆఫీసర్లకు కానివ్వండి, మా క్యాడర్ కానివ్వండి, లేదంటే గుంటూరు పశ్చిమ ఆఫీసుకి కానివ్వండి, కాల్ చేస్తే త్వరితగతిన మేము వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాము. అందరూ అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు కాబట్టి ఇది ఒక సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
కాచి వడబో
సో ప్రజలందరూ కూడా అవసరమైతే మాత్రమే బయటికి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్య అవసరార్థాలు ఏమైనా ఉన్నాయో సరుకులు అలాంటివన్నీ కూడా తెచ్చిపెట్టుకోవాలి అని నేను చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఈ రెండు మూడు రోజులు అంటే ఈ వర్షాలు ఈ వర్షాలు ఉన్నన్ని రోజులు కూడా వాటర్ కాస్త కాచి వడపోసి తీసుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను.
కృష్ణా జిల్లా ప్రత్యేక ఇన్ఛార్జిగా నియమితులైన ఆమ్రపాలి అధికార యంత్రాంగాన్ని చురుగ్గా నడిపిస్తున్నారు. మచిలీపట్నంలో ఏర్పాటు చేసిన పలు పునరావాస కేంద్రాలను ఆమె సందర్శించి రిస్క్ ప్రాంతాల్లో వెంటనే యాక్షన్ తీసుకునే చర్యలు చేపడుతున్నారు. స్పెషల్ ఆఫీసర్గా జిల్లాకు వచ్చిన కొద్ది సమయానికే ఫీల్డ్ విజిట్ నిర్వహించి అధికారులను మరింత శక్తివంతంగా పనిచేయించేందుకు ప్రోత్సహించారు. మొదట హైదరాబాద్, తెలంగాణలో వివిధ కీలక పదవుల్లో పనిచేశారు. తుఫాను వేళ కృష్ణా జిల్లాకు ప్రత్యేక సహాయాధికారిగా నియమితులయ్యారు. మొంథా తుఫాను నేపథ్యంలో చర్యలు, ఫీల్డ్ విజిట్ ద్వారా పునరావాస కేంద్రాలను పరిశీలించారు. జిల్లా ప్రజలకు వెంటనే సహాయం అందేలా అధికారుల పనితీరును సమీక్షించారు. తుఫాను కారణంగా నష్టం జరగకుండా ముందుగానే జాగ్రత్త చర్యలకు మార్గనిర్దేశం చేశారు. మొంథా తుఫాను దృష్ట్యా జిల్లా యంత్రాంగం తొంభై రెండు పునరావాస కేంద్రాలను ఇప్పటి వరకు ఏర్పాటు చేసింది. ఇందులో మధ్యాహ్నం రెండు గంటల నాటికి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మందిని తరలించడం జరిగింది. ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని ఊహిస్తే అచ్చటి నుంచి తక్షణం పునరావాస కేంద్రాలకు తరలించండి అంటూ జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. మొంథా తుఫాను తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు ఉన్నాయని, ఈ తరుణంలో ఎటువంటి సంఘటనలకు తావు లేకుండా పునరావాస కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. పూరి గుడిసెలు, తాత్కాలిక గుడారాలు, శిథిలావస్థలో ఉన్న భవనాల్లో ఎవరూ ఉండరాదని స్పష్టం చేశారు. అర్జీల పరిష్కారం సత్వరమే చేయాలని, ప్రజావాణి దరఖాస్తులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి అర్జీలను పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని అదనపు కలెక్టర్ డి వేణు సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా అదనపు కలెక్టర్ డి వేణు సమీకృత జిల్లా కలెక్టరేట్లో ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు.
వీళ్ళేమో మోకాల మీద అరవై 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 ఉంది. అది సర్వే చేసి అరవై.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మొంథా తుఫానుపై కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ప్రత్యేక అధికారి ఆమ్రపాలి, జిల్లా collector D K Balaji, joint collector M Naveen, A P S R T C chairman Konakalla నారాయణరావులతో కలిసి వివిధ శాఖల అధికారులతో మంత్రి కొల్లు సమీక్షించారు.
సార్ ఒకటి వచ్చింది సార్, ఇంకొకటి ఆన్ the way sir. ఈ రోజు నైట్ క్రిటికల్.
నేను ఒకసారి ఫోన్ చేసి చెప్తాను, ఆయన నుంచి వచ్చింది. నాగబాబు ఉన్నాడా? అయిపోయింది.
నర్సాపురంలో పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో నాగిడిపాలెం, పాతపాడు, కాళీపట్నం పునరావాస కేంద్రాలను పర్యటించారు. తుఫాను సహాయక చర్యలను మంత్రి గొట్టిపాటికి కలెక్టర్, ఎస్పీ వివరించారు. తుఫాను ముప్పు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం మంగినపూడి బీచ్ వద్ద ఉధృతంగా అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో తీర ప్రాంతంలో బలమైన గాలులు, వర్షం కురుస్తున్నాయి. ప్రస్తుతం తుఫాను మచిలీపట్నానికి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దని అధికారులు సూచించారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను రిలీఫ్ సెంటర్లకు తరలించారు. విపత్తును ఎదుర్కొనేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నారు. గుంటూరు జిల్లా మొంథా తుఫాను ప్రభావంతో కాకుమాను మండలంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పర్యటించారు. అనంతరం కాకుమాను తహసీల్దార్ కార్యాలయంలో అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వరి, పత్తి పైరులపై అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడారు. అనంతరం పునరావాస కేంద్రాలను కూడా సందర్శించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.